రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కె.విజయానంద్ నియమితులయ్యారు. ప్రస్తుతం సీఎస్గా ఉన్న నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ నెలాఖరు వరకు పదవి విరమణ చేయనున్నారు. ఆయన స్థానంలో విజయానంద్ను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈయన వచ్చే ఏడాది నవంబర్ నెలాఖరు వరకు సీఎస్గా కొనసాగనున్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరనే అంశంపై సందిగ్ధత తొలగిపోయింది. ప్రస్తుత సీఎస్ వారసుడిగా ఇంధనశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న విజయానంద్ను ప్రభుత్వం ఎంపిక చేసింది. విజయానంద్ పంతొమ్మిది వందల తొంభై రెండు ఐఏఎస్ అధికారి. ప్రస్తుత సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ పదవీకాలం ఈ నెలాఖరుతో ముగియనుంది. ఈ ఏడాది జూన్ ఏడున సీఎస్గా బాధ్యతలు తీసుకున్న ఆయన పదవీకాలం ఆ నెలాఖరుతోనే ముగిసింది. ఆరు నెలల పాటు సీఎస్ పదవీకాలాన్ని పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరడంతో ఆ మేరకు అనుమతించింది. ఆ కాలం కూడా రేపటితో ముగియనుంది. సీనియారిటీ ప్రకారం ఐఏఎస్ల సర్వీసును పరిశీలిస్తే శ్రీలక్ష్మి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్కు చెందిన అధికారిణి. ఉన్నవారిలో ఈవిడే సీనియర్. అయితే జగన్కు అత్యంత సన్నిహితురాలిగా శ్రీలక్ష్మి మెలిగారు. పైగా జగన్పై నమోదైన అక్రమాస్తుల కేసుల్లో ఈమెపైన అభియోగాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈమె నుంచి అభినందనలు స్వీకరించడానికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇష్టపడలేదు. అనంతరాం పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి. సాయి ప్రసాద్, సిసోదియా, అజయ్ జైన్, సుమితా దావ్రాలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ ఐఏఎస్ అధికారులు కాగా విజయానంద్ పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ అధికారి. విజయానంద్ వచ్చే ఏడాది నవంబర్లో పదవీ విరమణ చేయనుండగా సాయి ప్రసాద్ రెండు వేల ఇరవై ఆరు మేలోనూ, సిసోదియా రెండు వేల ఇరవై ఎనిమిది జనవరిలోనూ పదవీ విరమణ చేయనున్నారు. దీంతో ముందుగా పదవీ విరమణ చేసేవారిని సీఎస్గా నియమించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. రేపు మధ్యాహ్నం సీఎస్ నీరబ్ కుమార్ పదవీ విరమణ చేశాక ఆయన స్థానంలో నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా విజయానంద్ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ రాజకీయ కార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన కావేటి విజయానంద్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధిని, ముఖ్యంగా వెనకబడిన ప్రాంతాలు, సమాజంలోని బడుగు బలహీన వర్గాలకు సమ్మిళిత అభివృద్ధి అందించాలనే ముఖ్యమంత్రి చంద్రబాబు దార్శనికతను అమలు చేయడానికి తన వంతు కృషి చేస్తానని విజయానంద్ హామీ ఇచ్చారు. ఇప్పటివరకు సీఎస్గా కొనసాగిన నీరబ్ కుమార్ ప్రసాద్కు కృతజ్ఞతలు తెలుపుతూ వివిధ అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆయనకున్న నిబద్ధతను విజయానంద్ ప్రశంసించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పదోన్నతి పొందడం పట్ల సీనియర్ బ్యూరోక్రాట్లు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు, విభాగాధిపతులు, కార్యాలయ ఉద్యోగులు, అసోసియేషన్లు విజయానంద్కు అభినందనలు తెలిపారు.